విషయాలు, అలాగే రాశి ఫలితాలు, లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాలు, ఇలా ప్రతి టాపిక్ గురించి మనకి నిరంతరం చెప్తూనే ఉంటారు. చాలా మంచి విషయాలు మాట్లాడుతూ ఉంటారు డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు రాముని చరిత్ర అసలు మనకి ఏ విధంగా ఆదర్శం, మనం జీవితంలో ఏం నేర్చుకోవాలి రాముని చూసి, రాముని చరిత్రని విని, ఈ విషయాల గురించి మాట్లాడుతూనే మన జీవితాన్ని ఎలా అన్వయించుకోవాలి రామాయణంతో, ఈ విషయాలన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓ సిరీస్లా చేస్తాను, తప్పకుండా ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా డాక్టర్ ఆర్బి సుధ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. నమస్తే మేడం.
నమస్కారం.
ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అండ్ మనం ఉగాది తర్వాత ఇదే కలవడం కాబట్టి ఉగాది శుభాకాంక్షలు కూడా
అవును, అందరికీ, అలాగే ప్రేక్షకులందరికీ కూడాను, మీకు కూడా.
ఓకే, మొట్టమొదటి ప్రశ్నే, మనం ఎప్పుడు మీరు లైఫ్కి సంబంధించిన చాలా విషయాలు మనం లైవ్లో మాట్లాడున్నాం, మామూలుగా కూడా మాట్లాడారు. కాకపోతే రాముడు అనగానే ఆదర్శప్రాయుడు అని మాట్లాడుకుంటూ ఉంటాం, పురుషోత్తముడు అని. ఎందుకు పురుషోత్తముడు అయ్యాడు, అలాగే మనం ఏం నేర్చుకోవచ్చు రాముడి చరిత్ర నుంచి చెప్పండి.
అసలు రామాయణం గురించి మాట్లాడాలంటే ఎన్నో ఎపిసోడ్స్ చేయొచ్చు మనం. పురుషోత్తముడు అంటే అసలు ఏంటి? పురుషులందరూ అంటే హ్యూమన్ బీయింగ్స్ అందరూ పురుషులు అంటాం మనం. మ్యాన్ కైండ్ అనుకుందాం. దాంట్లో అందరికన్నా ఉత్తమైన వాడు అని అర్థం కదా. ఉత్తమం అంటే ఏంటి ఫస్ట్ అంటే ఏంటి? ఆయన లైఫ్ని ఎలా చూసుకున్నాడు, ఎలా ఆ లైఫ్ని ఆయన లీడ్ చేశాడు అనడానికి నిదర్శనం రామాయణం అనేది. సో రామాయణం నుంచి చాలా నేర్చుకోవచ్చు మనం. అందుకనే ఆదర్శ ప్రాయం అయింది యాక్చువల్గాను. మనం ముందు నుంచి చూసుకున్నాము అంటే ఫస్ట్ చైల్డ్ బర్త్ నుంచి చూసుకున్నాము అంటే కూడాను ఫస్ట్ అటాచ్మెంట్ టు పేరెంట్స్. ఈ కాలంలో ఎవరికి ఉంది అది? చాలా తక్కువ మందికి ఉంది. అందరూ ఏమనుకుంటారు, సరే తల్లిదండ్రులు చెప్పారు, కానీ ఎవరికి అర్థం కానిది ఏంటంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కనుక చెప్తున్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి మనకి చెప్తున్నారు. మనం తీసుకున్నాము తీసుకోము అనేది పక్కన పెడదాం కాసేపు. ఎదురు తిరగకూడదు కదా, నువ్వేంటి నాకు చెప్పేది అంటే. పెద్దల పట్ల గౌరవం కూడా లేదు ఈ కాలంలో. మనం చాలా వరకు చూస్తున్నాం. ఇదే స్కూళ్ళకి పంపించి ఇంత ఇంత డబ్బు కట్టి స్కూళ్ళకి పంపిస్తున్నారు పిల్లలందరినీ. ఏం నేర్పుతున్నారు అక్కడ? ఫస్ట్ రెస్పెక్ట్ ఉండాలి. అంటే మన్ని మనం ఎప్పుడు రెస్పెక్ట్ చేసుకుంటాం, మన ఎదుటి వాళ్ళని కూడా రెస్పెక్ట్ చేస్తాం. ఇంతే సింపుల్. మన లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడాలంటే లైక్ అట్రాక్ట్ లైక్ అనేది అందుకనే చెప్తూ ఉంటాం. అంటే ఏంటంటే మనలో ఏముందో అదే మనకి కనిపిస్తుంది యువతల వాళ్ళు, అంతే కదా. ఇప్పుడు తల్లిదండ్రుల మాట వినాలి అంటే కంటిన్యూస్గా నీకు ఎదురు తిరిగినా కూడా వినాలి అంటే, నీకు అతీతంగా చెప్పినా కూడా వినాలని నేను అంటలే.
వాళ్ళు చెప్పినప్పుడు ఎందుకు చెప్తున్నారు అనేది ఫస్ట్.
ఆలోచించాలి.
ఆలోచిస్తే ఎందుకు చెప్తున్నారు అనేది అర్థమవుతుంది. అది ఫస్ట్. ఇంకోటి ఏంటంటే రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తారు. అంతకన్నా ఏం కావాలి? Throughout his life relationship maintain చేశారు రాములు వారు. మనం చూసాము అంటే జనరల్గా మాట్లాడుకోవాలి అంటే బ్రదర్స్తో ఎలా ఉండాలి, మన కింద ఇప్పుడు హనుమంతుడు కానీ లేకపోతే వాళ్ళ సుగ్రీవుడు కానీ లేకపోతే వానర సైన్యం కానీ వాళ్ళతో ఎలా ఉండాలి ఒక కమాండర్ కింద. సో ఒక్కొక్క రోల్ మనం చూసామంటే త్రూ అవుట్ his life అన్ని రోల్స్ ఆయన పర్ఫెక్ట్గా చేశాడు.
పర్ఫెక్ట్గా ఉన్నారు.
అందుకనే ఆయన పురుషోత్తముడు అయ్యాడు. అంటే అందరిలోకి ఉత్తముడు, అంటే మ్యాన్ కైండ్లోనే అందరికన్నా ఉత్తముడు అని. అలాగే మనం చూసాము అంటే మాట ఇచ్చిన మాట, ఒకే బాణం ఒకే మాట అని అంటూ ఉంటాం రాముల వారికి. సో ఇవి రెండు ఆయన త్రూ అవుట్ his life పాటించాడు. ఆయన చెప్పింది ఆయన చేశాడు. అంటే ఏంటి, ఫస్ట్ మన లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడుకోవాలంటే సెల్ఫ్ అనేది ఆయనకి తెలుసు, తనకి ఏం కావాలి అనేది తనకు తెలుసు, ఎవరేమన్నా అదే చేశాడు ఆయన. సో అందుకనే ఆదర్శప్రాయం అయ్యాడు ఆయన. అలాగే ఏంటంటే మనకి మ్యారిటల్ లైఫ్ కూడా, మ్యారిటల్ లైఫ్లో కూడా ఎలా ఉండాలి అనేది ఆయన కథ చూసినా అంటే కథ రామాయణం చదివి మనం తెలుసుకోవచ్చు. అండ్ ఆల్సో ఏంటంటే ఒక కష్టం వచ్చిందంటే వైఫ్కి, అంటే ఎవరో తీసుకెళ్లారు, మనకి స్టోరీ మొత్తం తెలుసు.
అవును.
అంటే తీసుకెళ్లారు అంటే అనుమానించడం అనేది అందరూ అనుమానించారు కానీ ఆయన అనుమానించలేదు. అందరి కోసం అది అగ్నిప్రవేశం చేయమన్నారు కానీ ఆయన అనుమానించలేదు. అంటే కరెక్ట్గా ఆయన ఎలాగా హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉండాలో అలాగా ఆదర్శప్రాయంగా వాళ్ళు కుటుంబంని చేసుకుంటూ వచ్చారు. అదే ఒక మాట ప్రజల్లో ఎవరో ఒక మాట అన్నారని సీతను కూడా వదిలేశారు. అంటే ఏంటి, ఒక రిలేషన్షిప్ని కూడా ఒక మాట మీద, ఆయన మాట మీద అనుకుందాం, ఆయన ఇలాగా పాలించాలి అనుకున్నాడు. ఆయన పాలించినప్పుడు ఒక మాట యువతల వాళ్ళు అన్నారని చెప్పి అంత బంధం అయినా కూడా ఆయన వదులుకున్నాడు. ఎంత కష్టమైన ఒక పని అది అసలు. ఆయన మళ్ళా ఇంకో వివాహం చేసుకోలేదు. సో ఇవన్నీ ఆదర్శప్రాయమే కదా మరి.
అవును.
ఫస్ట్ తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం, అదే ఒక మాటకి కట్టుబడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలామంది మనం చూస్తాం, ఒక మాట మాట్లాడతారు, వెనకాతలు ఇంకోటి చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, you are not true to yourself. నువ్వు చెప్పింది నువ్వు చెయ్యి, అప్పుడు ఆదర్శప్రాయం అవుతుంది. అంటే ఎవరికైనా ఒక లీడర్షిప్ అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న ఒక రాముల వారికి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మనం చూసామంటే అన్నీ అంటే కలియుగంలో మనం ఏమంటాం, అన్నీ వచ్చేస్తాయి. ఒకళ్ళనొకళ్ళు అంటే ఒకళ్ళ మాట ఒకళ్ళు పడదు. ఇప్పుడు బ్రదర్ బ్రదర్కి పడదు, హస్బెండ్ అండ్ వైఫ్కి పడదు. తల్లిదండ్రులు ఇప్పుడు చూస్తున్నాం కదా మనం, తల్లిదండ్రులని ఎక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలేద్దాము, ఇలాంటివన్నీ వచ్చినప్పుడు రామాయణం చదివినప్పుడు ఎన్నో నేర్చుకోవచ్చు. ఎన్నో నీతి కథలు ఉన్నాయి కదా అందులో. ఇప్పుడు ఒకళ్ళని ఆకట్టుకోవాలి. ఇప్పుడు హనుమంతుడు అంత భక్తుడు ఎందుకు అయ్యాడు రాముల వారికి? ఒకళ్ళని ఆకట్టుకోవడం అనేది it's not easy. అంత భక్తి రావాలి వాళ్ళకి. అలాగే అందరూ కూడాను ఆశీర్వదించారు కానీ ఎవరు దూషించలేదు రాముల వారిని. ఆయన లైఫ్ ఆయన లీడ్ చేస్తారు. లీడ్ చేసినా కూడా అందరినీ అనుకుని లీడ్ చేశారు, అందరినీ కలుపుకొని లీడ్ చేస్తారు. అది మోస్ట్ ఇంపార్టెంట్ కదా. అది ఉంటే కనుక మనకి లైఫ్ ఎలా లీడ్ చేయాలి, ఎలా హ్యాపీగా ఉండాలి, మనం ఉన్న దాంట్లోనే ఎలా హ్యాపీగా ఉండాలి అనేది తెలుస్తుంది. ఎందుకని ఇది చెప్తున్నానంటే, ఇప్పుడు 14 ఏళ్ళు చేయాలి, వనవాసం చేయాలి అంటే ఏమి అనుకోకుండా ఎవరిని నువ్వెందుకు, నేను ఎందుకు చేయాలి అని అడిగి ఉంటే, నా తల్లి చెప్పలేదు, సవితల్లి చెప్పింది, నేను ఎందుకు చేయాలి అంటే అది తండ్రి ఇచ్చిన మాటకు కూడా ఆయన కట్టుబడి ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్.
కట్టుబడి ఉండటం.
అది అంటే ఒక మాట అనకుండా శాంతంగా మళ్ళీ వెళ్ళి లోక కళ్యాణం కోసం ఇవన్నీ చేశారు కనుక తప్పక ఆదర్శప్రాయం. ఎన్నో నీతి కథలు చెప్పొచ్చు మనకి. మనం సిలబస్ యాక్చువల్గా పెట్టాలి అని ఎప్పుడు అంటూ ఉంటాను అనమాట. సనాతన ధర్మం గురించి కూడా మనం పెట్టాము అంటే పిల్లలు చాలా నేర్చుకుంటారు. నీతి కథల మూలానే మనకి తెలుగు అనేది ఒక సబ్జెక్ట్ ఉన్నప్పుడు నీతి కథలే చెప్పేవాళ్ళు. పంచతంత్రం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నీతి కథలు చెప్పారు. దాంట్లోంచి మనం నేర్చుకుంటాం యాక్చువల్గాను. ఇప్పుడు కూర్చుని ఆడుకుంటూ ఉంటే ఎట్లా నేర్చుకుంటాం అంటే కంప్యూటర్ గేమ్స్ ఆడుకుంటుంటే. సో ఇలాంటి కథలన్నీ వింటూ ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ రామాయణం వింటున్నప్పుడు తప్పక పిల్లలకి చాలా ఇంకా మంచి నీతులు అంటే ఏంటంటే ఎలా ఉండాలి, మనుషులతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, ఎలాగా సంసారం అంటే మ్యారిటల్ లైఫ్లో కూడా ఎలా ఉండాలి, ఎలాగ మనం సపోర్ట్ చేయాలి అనేది కూడా తెలియడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే మాటకి కట్టుబడటం అనేది, ఒక మాట మనం చెప్పినప్పుడు ఆ మాట నిలబెట్టుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది మాత్రం వెరీ ఇంపార్టెంట్. ఏంటంటే యువతల వాళ్ళకి తెలియడం కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట.
రాముని చరిత్ర మనం ఏ విధంగా ఆదర్శప్రాయంగా ఉండాలి, అలాగే రాముడు అన్ని రకాలుగా సుగుణవంతుడు. అంటే ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా, ఒక అంటే రాజ్యాన్ని పాలించే రాజుగా, ఇలా ఏ రంగంలో తీసుకున్నా దేన్ని తీసుకున్నా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఈ విషయాలు మన నేటి సమాజానికి అన్వయిస్తూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అసలు ఏమేం కోల్పోతున్నాం, ఏది పొందాలి అన్న విషయాన్ని చాలా చక్కగా వివరించారు డాక్టర్ ఆర్బి సుధ గారు. మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం మీతో మాట్లాడటం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరికీ చేరువ చేయండి, లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.